రామా చంద్రమౌళి సమకాలీన telugu రచయితలలో ఒకరు. 1950 జులై 8న జన్మించిన రామా చంద్రమౌళి MS mechanical FIE PGDCA చదివారు. వీరు ప్రస్తుతం ప్రొఫెసర్గా, వైస్ ప్రిన్సిపాల్గా వరంగల్ గణపతి ఇంజనీరింగ్ కాలేజీలో పనిచేశారు. రాష్ట్రపతి, రాష్ట్ర ప్రభుత్వం చేత ఉత్తమ ఇంజనీరింగ్ టీచర్ స్వర్ణ పతక పురస్కారాలు పొందారు. సరోజిని నాయుడు జాతీయ పురస్కారం కులాల కురుక్షేత్రం సినిమాకు, ఉమ్మెత్తల సాహితీ పురస్కారం 1986లో, నూతలపాటి గంగాధరం సాహిత్య పురస్కారం 1986లో, ఆంధ్రప్రదేశ్ పాలిటెక్నిక్ అధ్యాపక అవార్డు 2000లో, ఆంధ్ర సారస్వత సమితి పురస్కారం 2006లో, అలాగే అనేక పోటీలలో వీరు అవార్డులు పొందడం జరిగింది. నిర్వాణ కథల సంపుటికి కథా ప్రక్రియ విభాగంలో తెలంగాణ సారస్వత పరిషత్ పురస్కారం 2025తో పాటు ఇంకా గతంలో అనేక పురస్కారాలు పొందారు రామా చంద్రమౌళి. వీరి సాహిత్యంపై కాకతీయ విశ్వవిద్యాలయంలో ఆచార్య కె యాదగిరి నేతృత్వంలో రామా చంద్రమౌళి సమగ్ర సాహిత్యం పరిశోధన అంశంపై జ్వలితసే PhD చేస్తున్నారు. అలాగే కాకతీయ విశ్వవిద్యాలయంలో వరంగల్లో ఆచార్య కాత్యాయని విద్మహే నేతృత్వంలో రామా చంద్రమౌళి కథలు అంశంపై ఎంఫిల్ పరిశోధన జరుగుతున్నది. వీరి నవలలపై ఆచార్య జ్యోతి నేతృత్వంలో రామా చంద్రమౌళి నవలలు అంశంపై ఎంఫిల్ పరిశోధన జరుగుతున్నది. రామా చంద్రమౌళి గారు ఇప్పటి వరకు 192 కథలు, 18 నవలలు, 8 కవిత్వ సంపుటాలు, ఎన్నో సాహిత్య విమర్శనా వ్యాసాలు, శాస్త్రీయ విద్యా విషయక వ్యాసాలు, ఇంజనీరింగ్ పాఠ్య గ్రంథాలు రాశారు. వీరి ద్విభాషా సంకలనం ఇంగ్లీష్ అండ్ telugu అమెరికాలో 2006లో జరిగిన ఆటా సభల్లో ఆవిష్కరించబడింది. రామా చంద్రమౌళి రాసిన నవలలు, కథా సంపుటాలు, కవితా సంపుటాలు లిస్టు చాలా పెద్దదే ఉంది. అలాగే ఇంజనీరింగ్ విద్యార్థుల పాఠ్య పుస్తకాలు కూడా ఉన్నాయి. ప్రస్తుతం రామా చంద్రమౌళి పుట్టినరోజు సందర్భంగా వారు రాసిన కథ మట్టి పువ్వు ఇప్పుడు మీరు వినబోతున్నారు.
మట్టి పువ్వు కథానిక, రచన రామా చంద్రమౌళి, వినిపిస్తున్నవారు Dr.GvKrishnaiah. అతనికి చాలా దుఃఖంగా ఉంది. అప్పుడు అతను వాయువేగంతో పరిగెడుతున్న రైల్లో, ఏసీ కోచ్లో రాత్రంతా నిద్రపోకుండా కిటికీ పక్కన కూర్చొని నిరామయంగా అప్పుడే ఉదయిస్తున్న రక్తవర్ణ సూర్యునిలోకి చూస్తూ అతనికి చాలా దుఃఖంగా ఉంది. పిడికెడు గుండెలో దుఃఖం గర్జిస్తున్న సముద్రంలా ఉంది, ఉరుముతున్న ఆకాశంలా ఉంది, విజృంభిస్తున్న తుఫానులా ఉంది, నరనరాల్లోకి ప్రవేశించి శరీరమంతా విస్తరిస్తున్న అనస్థేషియా మందులా ఉంది. ఎదుట ఎర్రగా సూర్యుడు, ఉదయ సూర్యుడు. సూర్యుడు చచ్చిపోతాడా? మరి నిన్న చచ్చిపోయాడు కదా. చచ్చిపోయేవాడు సూర్యుడెలా అవుతాడు? తన మిత్రుడు, తన హితుడు, తన సహచరుడు, తన ప్రాణం, తన జీవితం సూర్యం. 52 ఏళ్ల సూర్యం. సూర్యం నిన్న చచ్చిపోయాడు కదా. తను నిన్న చెన్నైలో ఒక జాతీయ స్థాయి సెమినార్లో కీనోట్ అడ్రస్ చేస్తున్నప్పుడు ఎవరో SMS చేశారు. Your friend Suryam died of heart attack. ఇంకేదో గుండెల్లో అగ్నిపర్వతమే పేలింది. కానీ బందీ తను, జాతీయ స్థాయి సింపోజియం రూపకర్తను తను, నిర్వాహకుడు తను. ఒకరోజు అంతర్జాతీయ అతిథుల బాధ్యతలను స్వీకరించి సదస్సును నడిపించవలసిన తనే బాధ్యత, ధర్మం, కర్తవ్యం. వ్యక్తిగత అంశాల కంటే సామాజిక బాధ్యతలు గొప్పవి కదా. మరి స్నేహం, ఆత్మీయత? సూర్యం చనిపోయాడు కదా. చనిపోయిన వాని కడచూపు మధ్య 780 కిలోమీటర్ల దూరం. ఈ నడుమ ఘనీభవించిన కాలం. తను ఇప్పుడేం చేయగలడు? ఎలా సూర్యమును కడసారి చూసుకోగలడు? సదస్సు రాత్రి 8 గంటలకు ముగిసి స్టేషన్కు పరిగెత్తుకొచ్చి తమిళనాడు ఎక్స్ప్రెస్ను అందుకొని గర్జించే పరుగు. రెండే స్టాపింగ్స్, విజయవాడ, వరంగల్. సూర్యము శవం ఉంటుందా ఇంకా? తను చూడగలడా? నిన్ననే దహన సంస్కారాలు జరిగి ఉంటాయా? మొన్న కలిసి, మొన్న నవ్వి, మొన్న తనతో స్టేషన్కు వచ్చి తనకు వీడ్కోలు చెప్పి తన వెన్ను తట్టిన ఆత్మీయ మిత్రుడు ఇప్పుడు లేడు. ఎప్పుడు ఎవరు ఉంటారు, ఎప్పుడు ఎవరు ఉండరు, ఎప్పుడు ఎవరు ఎందుకు ఉండరు, ఎప్పుడు ఏది సత్యమో, ఎప్పుడు ఏది నిత్యమో. రైలు కీచుమని శబ్దం చేస్తూ వరంగల్ స్టేషన్లో ఆగి తను పుట్టెడు దుఃఖములో దిగి దిగ్గానే బయట తన స్కోడా కారు PA driver. అప్పటికే తన భార్య అంజలి ఫోన్ చేసింది 5-6 సార్లు. కారును సూర్యం సార్ ఇంటికి పోని. పరుగు పరుగు, నిశ్శబ్దం నిశ్శబ్దం. కారు పరిగెడుతోంది. సార్ సార్, బాడీని నిన్ననే, డ్రైవరు అంటున్నాడేదో. మరో 5 నిమిషాల్లో కారు సూర్యం ఇంటి ముందు ఆగింది. తను దిగి లోనికి పరిగెత్తి ఆ ప్రాతకాలం దుఃఖం మూర్తీభవించిన ఆ నిశ్శబ్ద కుటీరం వంటి గృహ ప్రాంగణంలో, ఎదుట హాల్లో ఫోటో ఫ్రేములో నవ్వుతూ సూర్యం, ఓ ఎర్రని గులాబీ దండ నిశ్చలంగా వెలుగుతూ ఎదుట ఓ ఎర్రని దీపం. మనుషులు ఇలా చెప్పా చేయకుండా అకస్మాత్తుగా వెళ్ళిపోతారు కదా, చుక్కలు చటుక్కున రాలిపోతాయి కదా, చేతిలో నుంచి మరో చేయి సర్రున జారిపోతుంది కదా. జీవితం అంటే ఇంతేనా? ఇప్పుడు ఉండి మరుక్షణం లేకపోవడం, మనిషి నడుస్తూ నడుస్తూ అలా వెళ్ళిపోయి అంతర్ధానమైపోవడం, నిన్న ఉన్నవాడు ఈరోజు లేకపోవడం, వెళ్ళినవాడు తిరిగి రాకపోవడం. జీవితం అంటే ఇంతేనా? మరణమంటే ఇంతేనా? ఇదేనా? ఏమో. అతను ఆ రోజు సెలవు పెట్టాడు. అతని భార్య అంజలి ఎంతో ఆందోళన పడుతుంది. పొద్దుటి నుండి అతను స్టేషన్లో దిగి నేరుగా సూర్యం ఇంటికి వెళ్ళి కడసారి చూపు కూడా నోచుకోక పోగొట్టుకున్న స్నేహితుని మరణ దుఃఖంతో తిరిగొచ్చిన మరుక్షణం నుండి ఫోన్ ముందు పెట్టుకుని ఆత్మీయులైన స్నేహితులందరికీ వరుసగా ఫోన్లు చేసి పలకరిస్తున్నాడు. పిచ్చి పిచ్చిగా, దుఃఖంగా, పసిపిల్లవాని వలె. కాఫీ తీసుకుని ఆమె వెళ్ళినప్పుడు మూర్తీభవించిన శోకములా ఉన్న అతను, అంజలి, రేపటి వరకు ఎవరు ఉంటారో ఎవరు ఉండరో, ఈరోజే నా స్నేహితులందరినీ పలకరిస్తా అన్నాడు. అప్పుడతను అంటుకున్న అడవిలా ఉన్నాడు, గాయపడ్డ బెబ్బులిలా ఉన్నాడు, కదిలిస్తే కన్నీళ్ళకి కడలిలా ఉన్నాడు. 2-3 గంటలు ఎందరెందరికో ఫోన్లు చేసి పలకరించి సూర్యం మరణ ప్రస్తావనతో సహానుభూతితో ముచ్చటించి ప్రవహించిన మనిషి స్నానం చేసి టిఫిన్ చేసి స్వయంగా కారు నడుపుకుంటూ కొందరు దగ్గర స్నేహితులకు వ్యక్తిగతంగా కలుసుకోవాలని బయలుదేరి వెళ్ళాడు. వెళ్తూ వెళుతూ, అంజలి, ఎందుకు ఈరోజు ఆత్మీయులందరినీ కలుసుకోవాలనిపిస్తుంది అంజలి. చూశావు కదా, నిన్న సూర్యం చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయాడు. రేపటి వరకు ఎవరుంటారో ఉండరో. అంజలి అతని వైపు చిత్రంగా చూసింది. మనిషికి మనిషి స్పర్శ ఇంత ప్రాణప్రదమైందా అనుకుందామే.
రాత్రి 10:30 గంటలకు తిరిగొచ్చాడు అతను. అంజలి, హృదయం ఎంతో తృప్తిగా ఉంది ఈరోజు అన్నాడు. ఏ అందామె. నగరంలో తెలిసిన అందరినీ కలిశాను అంజలి. చిన్ననాటి స్నేహితుల్ని, నన్ను ప్రేమించి పెళ్లి చేసుకోలేకపోయిన వింధ్యను, నా ప్రమోషన్ను అడ్డుకుని నాతో 15 ఏళ్లు కోర్టులో పోరాడిన డాక్టర్ మోహన్ను, ప్రొఫెషనల్గా ఎందరో శత్రువులను. ఆఫ్టరాల్ అందరూ మనుషులమే కదా అంజలి. మనుషులం 4 రోజులుండి జీవించడానికి వచ్చి రేపు వెళ్ళిపోయే వాళ్ళం కాళ్ళం. ఈ భేషజాలు, కుట్రలు, కుతంత్రాలు ఎందుకు చెప్పు? ఒక చిరునవ్వు, ఒక వాత్సల్యపూరిత పలకరింత, ఒక స్నేహ స్పర్శ, ఒక చెబుతూనే ఉన్నాడు. అతనిలో ఒక తృప్తి, ఒక ఆనందం, ఒక పరిపూర్ణత. గ్లాసు పాలు తాగి నిద్రకు ఉపక్రమిస్తూ అన్నాడు, అంజలి, ఈరోజు ఇంతమంది స్నేహితుల్ని కలిసి పలకరించినప్పుడు అనిపించిన అద్భుతమైన అనుభూతి గురించి చెప్పనా? జస్ట్ మనిషి బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి రావడం అంటే జీవించడం. వెళ్ళిన మనిషి తిరిగి ఇంటికి రాకపోవడమే మరణం. That's all. ఈరోజు నా స్నేహితులందరినీ అందరికీ ఈ విషయమే చెప్పాను. మనుషులం మనం మళ్ళీ ఎప్పుడు కలుసుకుంటామో మన చేతుల్లో ఏమీ లేదని అన్నాను. ఎందుకు దుఃఖం మేఘంలోకి నీరులా వ్యాపిస్తోంది, వ్యాపించి విస్తరిస్తోంది అంజలి అని. అతను ఆ క్షణం కొత్తగా వెలుగుతూ పరిపూర్ణ మానవునిలా కనపడ్డాడు. మనిషికి స్నేహం గురించి, పలకరింత గురించి, స్పర్శ గురించి ఇంత యావ ఉంటుందా అనిపించింది. తర్వాత ఆమె నిద్రకు ఉపక్రమించింది. అతను నిద్రపోయాడు ప్రశాంతంగా. మర్నాడు అతను నిద్ర లేవలేదు. అతని స్నేహితుడు అంటున్నాడు, ఎందుకో నిన్ననే వాడు పనిగట్టుకుని వచ్చి అందర్నీ పలకరించిపోయాడు. రేపటి వరకు ఎవరుంటారో ఎవరుండరో అని అన్నాడు. అంజలికి మాటలకందని ఇంకేదో మార్మిక జీవితం గురించి స్పష్టంగా అర్థమవుతుందా క్షణం. కథ సమాప్తం. మిత్రులారా, ఈ కథను మిత్రులకి షేర్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి కథల కోసం, సాహిత్య విషయాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం, పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ముఖ్యంగా మీ వ్యాఖ్యానం, మీ కామెంట్స్ నన్ను ప్రోత్సహిస్తాయి, నేను మెరుగులు దిద్దుకోవడానికి ఉపకరిస్తాయి. తప్పక మీరు ఆ సహాయం చేయండి, మీ కామెంట్స్ పెట్టండి. Thank you.